హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బీరకాయలు రైతులు పండించి అమ్ముతున్నారటండి. కేజీ 60 రూపాయలు ఎంత తీసుకున్నారో, పెద్ద ఎక్కువ మందులు గట్ట కొట్టకుండా పండిస్తున్నారు అనేసి అంటేనే తెచ్చాడు. ఈ ఏపుడు వేస్తానండి, ఏపుడు ఎలా వేస్తాను అన్నది మీకు చూపెడతాను. అంటే ఏపుడు అంటే ఇప్పుడు బాలింతప్పుడు, బాలింతలు అంటే డెలివరీ అయ్యాక అమ్మాయికి ఒళ్ళంతా పచ్చిగా ఉంటుందని బాలింతప్పుడు రోజు రోజు బీరకాయ ఎప్పుడు పెట్టేవారండి. మసాలాలు గట్రా ఏమి వేయకుండా సింపుల్గా గాను నూనె పోసి నువ్వుల్లో నూనె వేపి పెట్టేవారు. బీరకాయ ఎప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఎలాగన్నది మీకు ఇప్పుడు చూపెడతాను. ఓకేనా అండి? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా మందికి రీచ్ అవుద్దండి. ఓకేనండి? సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ఎలా వేసుకోవాలనేది ఎప్పుడు మీకు చూపెడతాను. ఓకేనండి? బీరకాయ ముక్కలు ఎలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్నానండి. నేను నువ్వుల నూనె వాడతానని చెప్పాను కదా. కొంచెం మినపప్పు ఆయిల్ వేడెక్కాక మసాలాలు గట్టి ఏం అస్సలు ఇలాగే ఎలాగ వేసేవారు అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు వేసేవారు నా బాలింతప్పుడు. సేమ్ జీలకర్ర ఎంత కాదు కొంచెం కారం గట్టి ఇంకేమి వేయండి, ఎండుమిర్చి కరివేపాకు. వాళ్ళు ఎలా వేసేవారో నేను వచ్చి అలాగే వేస్తున్నానండి. ఇంకా అసలు ఏ మిక్సింగ్ ఏమీ లేదు. బీరకాయ ముక్కలు వేసేసుకున్నాను. చాలా వాటర్ ఉంటుందండి ఇందులోను. వాటర్ పోయేదాకా కూడా వేపి అప్పుడు ఎలా ఏం వేయాలనేది మీకు చూద్దాం. ఓకేనండి? కొంతమంది ఉప్పు వేసేసుకుని ఇది పిసికేస్తారండి. పిసికేస్తే రసం దిగిపోద్ది, మరి పసరు పోద్ది కదండి అంతాను. అలాగన్నా చేసుకోవచ్చు, కానీ మరి ఈ అలా పిసికేసి రసం తీసేసాం అనుకోండి, ఇంక ఇందులో ఏముంటుంది, సారం ఏముంటుంది కదండి. మరి పసంతా పోయినట్టు ఉంటుందని నేను చేస్తలేదు. ఇలాగ వేసేవారు, అలా ఉప్పు వేసి పిసికేసేవారు. కళ్ళు ఉప్పు వేసాం మొత్తం ఇలాగా నొక్కేస్తే చాలా వాటర్ వచ్చేద్దండి. అలాగే చేసేవారు, ఇలాగ చేసేవారు. నేను ఇంక ఇలా చూపెడుతున్నాను మీకు. మీలో ఎంతమందికి తెలుసు ఇలాంటి బీరకాయ ఎప్పుడు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఎక్కువ బాలింతప్పుడు ఎక్కువ ఇదే పెట్టేవారండి. నేను మొన్న చెప్పాను కదా ఎల్లుల్లిపాయ కూర, ఇది ఇంకా మూడో నెల వచ్చేదాకా ఇవే పెట్టేవారు. చాలా బాగుండేదండి గాను నూనెతోనూ. అప్పుడు చేలో పండిన బీరకాయలు ఉండేవేమో, చాలా బాగుంది. ఇప్పుడు మందులు ఎక్కువ కొట్టేస్తున్నారు అనుకోండి ఈ కాయగూరలకి, కానీ ఇవి కూడా రైతులు పండించారని ఇళ్ళకాడి అమ్ముతున్నారు. బాగానే ఉంటుంది అనుకుని తెచ్చుకున్నాము.
వాటర్ అంతా ఇలా వచ్చేద్దండి. బీరకాయలో చాలా వాటర్ ఉంటుంది కదా. ఎల్లుల్లిపాయలు క్లిప్ మర్చిపోయానండి. అదే ఏదాయకమైన అసలు ఎల్లుల్లిపాయలే. మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు ఒలిచేసుకునండి, జీలకర్రతో పాటు వేసుకోవాలి. క్లిప్ మిస్ అయింది, అందుకే మళ్ళీ మిక్సీ పెడతాం. వాటర్ అంతా ఇనుక్కొనిస్తాం. ట్రీ పై చేసేస్తున్నాం అలా తినొచ్చా అనుకోకండి. కానీ నువ్వుల నూనె పోసుకుని మనం మరి బాలింతలకి ఇలాగే పెడతారు కదా. ఎప్పుడన్నా మనకి ఒంట్లో బాగోనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు గట్టా ఇలా పెట్టుకుంటే ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా స్కూల్లోకి వెళ్ళి పిల్లలకి బాక్సుల్లో కూడా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి బీరకాయ ఎప్పుడన్నది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా అసలు మసాలాలు ఏమీ వేయక్కర్లేదు, మీరే అంటారు సూపర్ అని. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే వేసాక మీకు మళ్ళీ పెడతాను. ఓకేనండి. సార్ చూద్దామండి. వాటర్ అందులో పడకుండా తీసుకోవాలి. ఇంకా కొంచెం వేగాలండి, బాగా వేగిపోతేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు వేసేద్దాం ఇప్పుడు. కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. ఇలా నీళ్ళంతా ఇనికిపోయాక వేసుకోవాలి సాల్ట్, లేకపోతే ఇంకా దిగిపోద్ది వాటర్ అండి. పింక్ సాల్ట్ వాడుతున్నాం. కళ్ళుప్పు గట్ట వేయకూడదండి, కరగదు. చూసుకు వేసుకోండి మీరు రుచికి తగ్గట్టు. బీరకాయ ఎప్పుడు అనగా, బెండకాయ ఎప్పుడు అనగా, వంకాయ కూరలు అనగా సాల్ట్ ఎక్కువ పట్టదని అంటారు. ఎందుకంటే వేసుకుంటే ఎక్కువ అయిపోద్ది, తక్కువ అయితే పర్వాలేదు కానీ ఎక్కువైతే ఇంక మనం చేయలేం, తినలేము ఆ కర్రీ అంత. ఇది ఇంకా కొంచెం బాగా దగ్గర పడిపోవాలి. ఎన్ని ముక్కలు వేసామండి, ఎంత అయిందో చూడండి. మా చిన్నప్పుడు బీరకాయలు తాతయ్య గారు పొలాన్ని పండించేవారు. బీరకాయలు ఒకటి, బెండకాయలు ఒకటి, చిక్కుడుకాయలు ఒకటి, ఆనపకాయలు ఒకటి చేలో తెచ్చేవారు. మా పిల్లలు పుట్టి మా పిల్లలు ఎదిగేటప్పటికి మా తమ్ముడు రైస్, మా ఆయన గారు మా తమ్ముడు కూడా రైస్ మిల్లో ఉండేవారు. రైస్ మిల్ కాడ ఖాళీ స్థలం అంటే తమ్ముడు గడ్డి అంతా తీయించేసి పని వాళ్ళ చేత బీరపోదులు, బెండకాయ మొక్కలు, వంగ మొక్కలు, తోటకూర ఇంకా అన్నీ మా తమ్ముడు పండించేవారు. ఇంకా అందుకని ఇంట్లో పంటలే తప్ప బయట కొనుక్కోవడం చాలా తక్కువ అండి. ఇంక ఇలా పొరుగుళ్ళు వచ్చాక ఇంకా ఇరవళ్ళు పడ్డాక వ్యవసాయాలు మానేశాక ఇలా కొనుక్కోవడమే. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి బీరకాయ ఫ్రై. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా కొంచెం చేసి ఉంచేద్దాం ఇది ఇలా ఇంకా దగ్గర పడిపోవాలి. ఓకేనండి. సరే.
మనం దొండకాయ ఫ్రై ఎలా చేసుకుంటామండి, ఎలా వేగిపోతే అలా వేగితేనే బాగుంటుందండి బీరకాయ కూడా. ఆర్గానిక్గా పండిస్తున్నారు అందరూ, మిద్దె తోటల మీద పండిస్తున్నారు. ఎంత అదృష్టం అండి. ఇప్పుడు మన యూట్యూబర్ సునీత గారు ఉన్నారు కదా, ఆవిడ ఎంత బాగా పండిస్తారో ఆవిడ చూస్తుంటే నిజంగా మనకు కూడా మిద్దె తోట వేయాలని అనిపిస్తుంది. కానీ అద్దెళ్ళమ్మట కుదరదు కదండి. చిన్న కుండీలన్నా వేసుకుందామన్నా బార్కనీలు ఉండవు, ఎండ తగలదు. ఎప్పటికైనా అలాగా ఏదన్నా మిద్దె తోటల మీద మొక్కలు పెంచాలని ఆశ. చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచుతూ ఉంటే నాకు చాలా ఇష్టమండి. మాకు పెద్ద ఇల్లు పెంకుటిల్లే ఉండేదిలేండి మా చిన్నతనంలోను. బొబ్బరి చెట్టు, నారం చెట్లు, సపోటా చెట్టు, జామ చెట్లు ఉండి వాటికి చిన్నతనంలో బొబ్బరి చెట్టుకి ఎక్కించేదాన్ని చిక్కుడు బాదు గట్టాను. చిక్కుడుకాయలు కాస్తుంటే అదొక ఆనందంగా ఉండేది. నిజంగా ఇప్పుడు ఆర్గానిక్గా పండించే వాళ్ళు నిజంగా అదృష్టవంతులండి. నేను సునీత గారి ప్రతి వీడియో చూస్తాను. ఆవిడ బాగా చేస్తారు, బాగా పండిస్తారండి కాయగూరలన్నీ. నాకు చాలా ఇష్టం. మీరు అంతేనండి, కామెంట్లో చెప్పండి. ఒక 5 నిమిషాలు దించేద్దాం. ఓకేనండి, ఒకసారి చూద్దామండి. ఎంత కాదు, 2 స్పూన్ల ఆయిల్ వేసాను అంతే. ఎంత పేరుందో చూడండి. కారం ఏమి వేయకపోయినా ఈ ఎండుమిర్చి కారం సరిపోద్దండి. కారం గట్రా ఏమి వేసుకోక్కర్లేదు. కొంతమంది ఎడిసెనగ గుళ్ళు కోడి గట్రా వేస్తారు. అలా వేస్తే దాని ఫ్లేవరు, దీని ఫ్లేవర్ మనకు రాదండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. రైస్ వేసి కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకేనండి, ఇదిగోండి మన బీరకాయ ఫ్రై. నాకు ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. చాలా మాకు యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, నేను ఎలా చేశాను అన్నది బీరకాయ ఫ్రై నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. బీరకాయ ఫ్రై ఇలా ఉంటుందండి. అంటే బాలింతలో వేసుకున్న చిన్నపిల్లలకు బాక్సులో పెట్టిన చాలా ఇష్టంగా తింటారు. కొద్ది రైస్లో అన్నంలో కలిపేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కలిసిపోతే చాలా కమ్మగా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనండి.